నమస్తే, welcome to Raj News bulletin లో డీటెయిల్స్ చూద్దాం. ఏపీలో పల్నాడు జిల్లా టీడీపీ నేత జంగా కృష్ణమూర్తి అనూహ్యంగా టీటీడీ బోర్డు సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఈ మేరకు తన రాజీనామా లేఖను టీటీడీకి పంపుతున్నట్లు మరో లేఖ విడుదల చేశారు. ఇందులో తన రాజీనామాకు గల కారణాన్ని ఆయన వివరించారు. దీంతో ఈ వ్యవహారం ఇప్పుడు పార్టీతో పాటు ప్రభుత్వంలోనూ తీవ్ర కలకలం రేపుతోంది. మనస్తాపం చెంది టీటీడీ బోర్డు సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు టీడీపీ నేత జంగా కృష్ణమూర్తి లేఖలో తెలిపారు. గతంలో తనకు కేటాయించిన బాలాజీనగర్ ఫ్లాట్ నెంబర్ టూ ఇప్పటికీ ఖాళీగా ఉందని, దాన్ని తిరిగి కేటాయించాల్సిందిగా సీఎం chandrababuను కోరినట్లు జంగా తెలిపారు. దీంతో chandrababu బోర్డుకు దీన్ని పంపారని, బోర్డు కూడా దీన్ని ఆమోదించి తీర్మానం చేసినట్లు వెల్లడించారు. ఏపీలో పల్నాడు జిల్లా టీడీపీ నేత జంగా కృష్ణమూర్తి అనూహ్యంగా టీటీడీ బోర్డు సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఈ మేరకు తన రాజీనామా లేఖను టీటీడీకి పంపుతున్నట్లు మరో లేఖ విడుదల చేశారు. ఇందులో తన రాజీనామాకు గల కారణాల్ని ఆయన వివరించారు. దీంతో ఈ వ్యవహారం ఇప్పుడు పార్టీతో పాటు ప్రభుత్వంలోనూ తీవ్ర కలకలం రేపుతోంది. మనస్తాపం చెంది టీటీడీ బోర్డు సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు టీడీపీ నేత జంగా కృష్ణమూర్తి లేఖలో పేర్కొన్నారు. గతంలో తనకు కేటాయించిన బాలాజీనగర్ ఫ్లాట్ నెంబర్ రెండు ఇప్పటికీ ఖాళీగా ఉందని, దాన్ని తిరిగి కేటాయించాల్సిందిగా సీఎం chandrababuను కోరినట్లు జంగా తెలిపారు. దీంతో chandrababu బోర్డుకు దీన్ని పంపారని, బోర్డు కూడా దీన్ని ఆమోదించి తీర్మానం చేసినట్లు వెల్లడించారు. ఎస్, ప్రస్తుతం ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
ఇప్పుడు వీళ్ళు రాసిన దాని ప్రకారం పేపర్లో బోర్డు మొత్తం కూడా అపవిత్రం చేస్తున్నాను కదా. వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయాల్ని, వెంకటేశ్వర స్వామి యొక్క పరిసర ప్రాంతాలని, స్థలాల్ని నేనే కాదు కదా ఈ అపవిత్రం చేస్తున్నప్పుడు బోర్డు మొత్తం అపవిత్రం చేస్తున్నట్టే కదా అర్థం అవుతుందండి. నాకు అలాట్ చేశాడు, నా హక్కు కాదు. దాని ట్రస్టీగా, ట్రస్టీ అంటే ఏంటి? ధర్మకర్త. ట్రస్టీ అంటే ధర్మకర్త, అందరు ధర్మకర్తలు.
చెప్తారు చూడండి, మీకు జీవోలు ఉన్నాయి, మరి అదే వెరిఫై చేసుకోవాలి రాసిన వాళ్ళు. రెండు వేల మూడు తర్వాత ఎంతమందికి ఇచ్చారు చూడండి. ట్రస్టీలకు ఇచ్చారు, తర్వాత పెద్ద పెద్ద కంపెనీలకు ఇచ్చారు, కొన్ని డిస్మాంటిలింగ్ చేసేసి ఇచ్చారు రెండు వేల మూడులో. మీరు చూడండి, చూసుకుంటే మొత్తం కంపెనీకి ఇచ్చారు. అలాట్మెంట్ చే చేసి రిజెక్ట్ చేసి ఎక్కడ తీర్మానం చేసుకున్నారు, దాన్ని మళ్ళీ అవసరమైనప్పుడు దాన్ని అమెండ్మెంట్ చేసుకుంటున్నారు, అవసరాన్ని బట్టి మళ్ళీ తీర్మానాలు చేసుకుంటున్నారు. ఓకే.
మనం చిన్న ఇంటర్వ్యూ తీసుకుందాం. అన్న చేస్తావా?
ఏపీలో పల్నాడు జిల్లా టీడీపీ నేత జంగా కృష్ణమూర్తి అనూహ్యంగా టీటీడీ బోర్డు సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఈ మేరకు తన రాజీనామా లేఖను టీటీడీకి పంపుతున్నట్లు మరో లేఖ విడుదల చేశారు. ఇందులో తన రాజీనామాకు గల కారణాన్ని ఆయన వివరించారు. దీంతో ఈ వ్యవహారం ఇప్పుడు పార్టీతో పాటు ప్రభుత్వంలోనూ తీవ్ర కలకలం రేపుతోంది. మనస్తాపం చెంది టీటీడీ బోర్డు సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు టీడీపీ నేత జంగా కృష్ణమూర్తి లేఖలో తెలిపారు. గతంలో తనకు కేటాయించిన బాలాజీనగర్ ఫ్లాట్ నెంబర్ టూని ఇప్పటికీ ఖాళీగా ఉందని, దాన్ని తిరిగి కేటాయించాల్సిందిగా సీఎం chandrababuను కోరినట్లు జంగా తెలిపారు. దీంతో chandrababu బోర్డుకు దీన్ని పంపారని, బోర్డు కూడా దీన్ని ఆమోదించి తీర్మానం చేసినట్లు వెల్లడించారు.